చిన్నాడే, అమ్మో అమ్మో అమ్మో, ఎంత పెద్దదాని అయిపోయావు రోయ్.
సగరం వేసుకున్నా, సగరం వేసుకున్నా.
ఆ? సగరం వేసుకున్నావా? అందుకు పెద్దదానిలా కనపడుతున్నావా? నా మనవరాలు పెద్దదైపోయిందిరా. అమ్మో వాళ్ళు జడా. ఎందుకు ఎందుకు రెడీ అయ్యావు ఇలాగా?
స్కూల్లో సెలబ్రేషన్ ఉన్నాయి, భోగి పండుగ, అందుకనే వేసుకున్నా.
అవునా, బాగున్నారా, వెరీ గుడ్. అలా వెళ్ళు దూరంగా, నీ లంగా జాకెట్ మా ఫ్రెండ్స్కి చూపిస్తాను. భలేగా ఉన్నావురా. హాయ్ చెప్పు మా వాళ్ళకి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి చెప్పు. పర్లేదు చెప్పు.
హ్యాపీ భోగాలు అందరు.
Very good.
Six years అయిపోయాయి, సెవెన్ ఇయర్స్ వచ్చేసి ఇవాళ.
అవునా? ఆహా, ఇవాళ కాదే, మే నెలకు వస్తాయి.
మే నెల ఇరవై మూడో తారీఖు.
సిక్స్ ఇయర్స్ అయిపోయాయంట, సెవెన్ ఇయర్స్ వచ్చాయంట వాళ్ళతోటి. పెద్దదానం అయిపోయావు అంటేని అలా చెప్తుంది. నాకు ఇంకా పెద్దదానిలా కనపడుతున్నావురా. వెళ్ళిపోయాం చేసుకుంటున్నారా? డ్వాక్రా మీటింగ్కి వచ్చాం మేము అందరం. మీటింగ్ వల్ల ఇగో చక్కగా గోరింటాకు వేసేసారు, కోసుకుంటున్నాం
సెల్లో చూపించేస్తున్నారు బాబు.
అంతే.
మరి ఏం చేయాలా?
ఏం చేస్తాం,
లైవ్ అంతా చూపించారు,
చూపించేస్తాం మరి. మా తునిలో ఏమేం జరుగుతుంది అన్ని చెప్పొద్దేట్రా,
చూపించేస్తున్నారు.
ప్రపంచానికే తెలుస్తుంది తునిలో ఏం జరుగుతుంది, భాగ్యం అంటే ఎక్కడికి వెళ్తుంది.
అంటే ముచ్చట్లు అంట. సెల్ ఓపెన్ చేస్తే అదే వస్తుంది, ముచ్చట్లు అంట. లింక్ చేస్తే మనం నొక్కిసా.
మరి నొక్కొద్దా? నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇది తొమ్మిదో తారీఖుని పొద్దున్న నుంచి పెట్టిన వీడియో అండి. అంటే జైనాకి స్కూల్లో సంక్రాంతి సంబరాలకి డ్రెస్సింగ్ వేసుకొని రమ్మన్నారంట. ఇగోండి ఇక్కడ డ్వాక్రా మీటింగ్ అండి. సాయంత్రం నాలుగు గంటలు చేసి నేను అక్కడికి వెళ్ళాను డ్వాక్రా మీటింగ్కి. ఇంకా అక్కడ మా డ్వాక్రా వాళ్ళు అందరూ గోరింటాకు కోసుకుంటున్నారు అనుకోండి, సరదాగా పండగ కదా.
చెప్పరా ఏం పేరా?
ఈలో పినిహాస్ని కూడా తీసుకొచ్చారు అంకుల్ గారు.
ఆ డబ్బా తెచ్చావా? సరిపోద్దా?
మరి సరిపోతే ఇప్పుడు దానికి ఇంకో డబ్బా తయారు చేయాలి.
కాదు బా, నిప్పలు తెచ్చి దీనికి ఉంది కదా ఈ.
అది తాగి బతికితే అప్పుడు పెద్దది కొనుందాం.
సరేలే. ఏడాడు అక్కడ ఎక్కేసాడా?
ఎంత నుంచి కెత్తలు వీడు. దా.
ఇంకెవరు రారంట అమ్మ కేవకి.
ఏమోనే బాబు, పాపం ఆ దూడ చచ్చిపోయేలా ఉంది.
అది తొలిసూరి ఈత, దానికి పుట్టిన వెంటనే ఏళ్ళు పెట్టాల. ఏళ్ళు పెడితే నా సపరిచ్చి అలవాటు పడుతుంది. ఆ తర్వాత దాన్ని తల్లి దగ్గర తీసుకెళ్తే
కొన్ని ఆవులు తొలిసూరైనా పెత్తాయి, తాగేస్తాయి దోళ్ళు.
నేర్పించకపోతే ఆవదు.
ఆవు గలవలు ఎవరో ఎత్తుకుంటే రాలేదా?
ఎవరు రాలేదు మరి.
అది దానికి ఏళ్ళు పెట్టకపోతే అలవాటు అవ్వదు. ఆ ఏళ్ళు పెట్టకపోవడం వల్ల తేడా వచ్చింది. పాపం అది ఆ సన్నగా అయిపోయింది, చచ్చిపోయేలా ఉంది.
అమ్మాయి
కాదు బా, ట్రా దూడ
ఏంటి ఆవా దూడ?
దూడ దానికేమో పాలు సేపులు వచ్చాయి, ఇదేమో తాగట్లేదు.
తాగడం
నీరు పారబోసి దానికి ప్రమాదమే.
ఏదన్నా ట్రస్ట్ ఉంటుందేమో కదరా. ఏం లేదు, ఫోన్ నెంబర్ ఉంటే బాగుండు, వాళ్ళని తీసుకెళ్ళి చూస్తారు కదా.
ఎన్ని రోజులైంది?
పశువుల డాక్టర్లు.
ఎన్ని రోజులైందా మీని?
మూడు రోజులు ఎంత అవుతుంది?
ఏమో నా నా మూడు రోజులు ఎంత అవుతుంది అది వచ్చి.
దున్నిపోలే వస్తాయి.
అత్తయ్య వాళ్ళు నాగపట్నం వెళ్తున్నారండి. వాళ్ళకి స్నాక్స్ కొరకు ఈ పిండి వంటలు చేద్దామని తెప్పించాను. ఇంకా అదిగోండి అంకుల్ గారు దూడకు పాలు పట్టిందామని వెళ్తున్నారు. ఏ పాలకు పంపించావా? ఆ దూడని ఎలా తీసిరా?
పాలు ఇవ్వడమని తెల్లా
తాగాలి. తల్లి ఇది అదే. ఇత్తదమ్మనండి కాడ బాబాయ్ గారు.
తాగట్లేదు. ఇది
సన్నకొట్లు బిగుసుగా ఉన్నాయి.
పైకి ఎత్తాలి, పైకి ఎత్తేనే వెళ్తాయి.
ఆవు ఎక్కడి నుంచి వచ్చేసిందో తెలియదండి. మూడు రోజులు అయింది వచ్చేసి. అయితే మేము కూడా పెద్దగా పట్టించుకోలేదు, కానీ ఓ మాలు తాగుతుందేమో అనుకున్నాము. కానీ ఆ దూడ పాలు తాగట్లేదంట. అంకుల్ గారు చూసి దూడ పాలు తాగట్లేదు, దానికి పొదుకేమో చాలా లావు అయిపోయింది అని చెప్పేసి ఇంకా దానికోసం అయితే బాటిల్ తెచ్చారు. ఆ బాటిల్లో సపరించట్లేదని మళ్ళీ డ్రింక్ బాటిల్లో వేసి మొత్తానికి అప్పల నరసు గారు ఆయన గారు, మేరీ, అంకుల్ గారు, చైతు వీళ్ళందరూ కూడా దానికి పాలు పట్టించే ప్రయత్నంలో ఉన్నారండి. చాలా కష్టపడుతున్నారు. ఆ తర్వాత ఆ ఆవుని కూడా తీసుకేసి, అంటే పొదుగు కొంచెం పాలు తీసేస్తే లూజ్ అవుతుంది కదా పొదుగు అనేసి ఆయన పాపం అప్పల నరసు గారు అలా ఆయన కూడా ట్రై చేస్తున్నారు.
కానీ అది చెయ్యి అట్టనివ్వట్లేదండి, తన్నేస్తుంది. మరి ఎవరిదో తెలియదు, మరి ఈ రోడ్ల మీద వదిలేస్తారండి. పెంచుకుంటారు కానీ నాడింగా పెంచుకోరండి. పెంచుకోకపోతే ఎందుకండి, గోశాల కన్నా అప్పు చెప్పేయచ్చు కదా, చక్కగా వాళ్ళు శుభ్రంగా చూస్తారు. ఎందుకో మరి అలాగ వదిలేస్తారు రోడ్ల మీదకి. మొత్తానికి అంకుల్ గారు అందరూ కలిపి ఇంకా దాంతో అయితే కుస్తీ పట్టారండి. కొంచెం పాలు అయితే పట్టించారు. ఇంక ఈ లోపు నేనేమో నైటు పిల్లలు మరి రేపు పొద్దున్నే బయలుదేరతారు కదా, అందుకని ఇంకా పిండ్లు అయితే తెప్పించాను కదా, ఆ పిండ్లేమో చెప్తున్నానండి గోరుమిటీలుని. తర్వాత ఇంకా కొంచెం చెక్కలు అవి చేద్దామనేసి ఇంకా వాళ్ళేమో స్వాతి వాళ్ళేమో మార్కెట్కి వెళ్ళారు, ఏ కొని తెచ్చుకోవాలని, ప్రయాణం కదా. వీళ్ళు చూడండి ఎలాగ ఆడుతున్నారో పిల్లలు. వీళ్ళిద్దరూ తిరుగుతుంటే ఆ చిన్నోడికి తిరగడం రాక ఆడి చెయ్యి ఊపుతున్నాడు, నాకు నవ్వు వచ్చింది. సరే అండి, ఇంక ఇక్కడేమో పిండి ఏమో రెండు కేజీలు మైదా పిండి అండి, ఒక కేజీ ఏమో ఉప్మా రవ్వ అనమాట, బొంబాయి రవ్వ అంటారు కదా, అది వేసాను గోరుమిటీలకి. తర్వాత ఇంకోటి అంటే దాని దాన్ని రెండు ఐటమ్స్ కింద చేస్తున్నాను, మూడు కేజీలు మొత్తం. ఆ తర్వాత నూనె కాసి పోసాను. అది అందరికీ ప్రాసెస్ చాలామందికి తెలిసిందేలేండి, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పడం ఏముంటుంది. కానీ కొంచెం వేడి నూనె పోస్తే కొంచెం గుల్లగా వస్తాయని చాలామంది పోస్తారు కదా. కొంతమంది ఇంతకుముందు డాల్డా వేసేదాన్ని, ఇప్పుడు అందరూ డాల్డా ఇంకా వేయట్లేదు చాలామంది. అంటే మనకు కూడా మంచిది కాదులే డాల్డా అనేసి డాల్డా మానేసి నూనె వేసాను అనమాట. ఇంకా పిండి కలిపేస్తున్నాను. గోరుమిటీలకి పిండి ముందే కలిపేసి ఒక గంట నానబెడితే కొంచెం గుల్లగా వస్తాయండి. సోడా గట్టా ఏం వేయలేదు దీంట్లో అయితే, సోడా వేయలేదు నేను. గోరుమిటీలు నేనే నొక్కుతాను, ఇంకా అవన్నీ కలుపుతున్నాను అనమాట. అన్నీ కొంచెం కొంచెంగా చేస్తున్నానండి. అంటే ట్రైన్లో కొంచెం టైంపాస్గా తింటారు కదా స్నాక్స్ లాగా అని చెప్పేసి. తర్వాత మళ్ళీ గోధుమ పిండి తెప్పించి గోధుమ గోధుమ పిండి కూడా దాన్ని చిన్న చిన్న పిక్కల్లా చేస్తారు కదా, అలా చేద్దామని అయితే దీంట్లో మటుకు చిన్న సోడా వేసాను, అదే చూపిస్తున్నాను మీకు. అంతే, కొంచెం పొంగుతాయని, ఇంకా వేరే దేంట్లోనే సోడా వేయలేదు. ఇంకా అది కారము కొంచెం కారం ఐటమ్ అన్నమాట, రెండు స్వీట్ ఐటము రెండు కారం ఐటము చేసామండి. ఇంకా ఇక్కడేమో పిల్లలు ఆడుతున్నారు. చిన్నోడిని గసిరితే నేనేం చేశానని చెప్పి వచ్చేస్తుంది. ఆ చిన్న మాట అంటే పడదండి మా మనవరాలు, చాలా కోపం దానికి. ఇటు చూడండి అలా అమ్మ వచ్చేసింది అనుకుని ఎలాగ వెళ్తున్నాడో. వెళ్ళి మీ అమ్మ వస్తుంది, వెళ్ళి వస్తుంది, వెళ్ళి మీ అమ్మ.
అది ఆనందానికి ఎందుకు వచ్చిందని చెప్పావు?
రాలేదంట,
గేట్ సౌండ్ వచ్చింది ఎవరు మరి?
రాలేదంట అమ్మ, రాలేదంటరా.
అమ్మ రాలేదంటే వచ్చే వచ్చాక వెళ్దు కదా.
దా దా
పీకేస్తున్నాడు. దా అయ్యా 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 అయ్యా
వాడు
ఎందుకు రాలా లాగేస్తున్నా?
దా ఇలా రా, నేను చేస్తాను దా.
దా అండి శబ్దం విని వాళ్ళ అమ్మ అనుకున్నాడండి. సరే అని పరిగెట్టాడు, కానీ వాళ్ళ అమ్మ రాలేదు. సరే ఏ బండి వచ్చినా వాళ్ళ అమ్మ అనుకునేవాడు. మనం ఎంత చూస్తే మటుకు ఏం సుఖమండి, ఎవరు అమ్మ దగ్గరికి వాళ్ళే పారిపోతారు. ఇదిగోండి కొంచెం వాము వేసాను. ఇదేమో చేయడానికైతే కొంచెం మామూలుగా సన్న బూందీ చేస్తారు కదా, సన్నది మిక్చర్లాగా అలా చేద్దామని ఒక కేజీ శనగపిండి ఒక కేజీ వరిపిండి వేసాను. కానీ అది దొరకలేదండి. అంటే ఆ సా మిక్చర్ వేసేది సన్నగా గొట్టం ఉంటుంది కదా, అది దొరకలేదనమాట. ఎక్కడ పోయిందో తెలియదు. అందుకని ఇగోండి ఇక్కడేమో వాము వేసి కొంచెం మిక్సీ కూడా చేసామంటే అది కొంచెం దిగదు కదా దాంట్లో, వాము ఉంటే అడ్డేసేస్తుంది దానికైతేని. అందుకని అలా చేసాం కానీ కుదరలేదు. ఇగోండి ఇంకా ఈ పిండి గోరుమిట్టిలు కలిపిన పిండి నానబెట్టాను కదా, అది సమా రెండు రెండు భాగాల కింద చేస్తాను. ఓ భాగమేమో గోరుమిట్టిలండి, ఓ భాగమేమో కొమ్ములు అనమాట. కొమ్ములు బెల్లం కొమ్ములు చేద్దామని, పంచదార ఒకటి బెల్లం ఒకటి కొమ్ముల కింద చేద్దామని. ఇంకా అలాగైతే మొత్తానికి కూర్చున్నాం అందరం. నైటు ఎన్ని గంటలకండి, తొమ్మిదింటికి కూర్చున్నామండి అందరం. అందరూ తలా పని చేస్తేనే కానీ గబగబా అవ్వదండి బాబు ఈ పిండి వంటల దగ్గర కూర్చుంటే. ఇంక ఈ లోపేమో కుక్కలు కరిసేస్తున్నాయి అమ్మమ్మ గారు అని చెప్పేసి చైతు దూడనైతే తీసుకొచ్చి అప్పచెప్పేస్తున్నాడు అండి. అంటే లోన్ కట్టేద్దామంటే సర్లే లోన్ కట్టేయండిరా అని చెప్పాను. ఇంకా ఆడు తీసుకొచ్చి లోన కట్టేస్తున్నాడు. ఆ దూడ పాలు తాగితే సరిపోద్దండి, ఇంకా అది కొంచెం లాగుతుంది పాలు. వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మ కూడా బాగా షేప్లు వచ్చేసాయి అని చెప్పాను కదా ఇంతకు ముందే. ఇక్కడేమో పిల్లలండి ఎక్కడ పని చేయనిస్తారండి బాబు, చిన్నపిల్లలు ఉన్న దగ్గర అస్సలు పని అవ్వదండి. వాళ్ళని పట్టుకుని వాళ్ళు ఒకరు ఉండాలి. మీ అంకుల్ గారేమో రోజు మనవాళ్ళు వెనకాల తిరుగుతాడు, ఆ రోజేమో మనవాళ్ళని వదిలేసి దూడ వెనకాల తిరిగారు ఆయన. ఇంకా అస్సలు పిల్లలు అయితే పట్టించుకోలేదు. మాకు ఎంత కోపం వస్తుందో ఏంటంటే మరి పొయ్యి దగ్గరికి అత్తమానం వెళ్ళిపోతుంటే భయ భయం వేస్తుంది కదండి. స్వాతికి ఏదైనా పని చెప్పామనుకోండి అంతా ఎలా చేస్తుందంటే అస్సలు పని రాని దానిలా చేస్తుందండి. మా ఇంటికాడైతే మటుకు కొంచెం నూనె వేయమ్మా అన్నానండి, ఎక్కువ నూనె వేసేసింది. ఇగోండి ఈ కన్నాలతో దొరికింది, దీనికన్నా సన్న కన్నాలతో దొరకలేదండి.
అలా పారిపోతుంది మళ్ళీ.
అదిగో చూసారా, నూనె కొంచెం వేసేటప్పుడు పారిపోతుంది. సరిపోద్దని తెచ్చింది.
వేస్ట్ పావు కేజీ నూనె వేస్ట్ అయిపోయింది.
ఆ నూనె పొంగిపోయి అందులో కాలిపోతుంది. పెద్ద మూకుడు ఉందండి, ఎందుకు కొంచెమే కదా, కొంచెం కొంచెమే కదా, చిన్న మూకుడు ఇది సరిపోద్దులే అని చూపించింది. సర్లే అని చెప్పేసి పెట్టింది. కానీ అది జంతుకు వేసేటప్పటికి మరి పెద్దగా పొంగిపోద్ది కదండి, ఇంక మళ్ళీ మార్చేసింది అనమాట మూకుడి. పిండి వంటలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. నువ్వేనా గోరింటాకు రాసుకున్నావు? అదిగో దానికి పామేస్తున్నాడు, వాళ్ళ అమ్మకు పామేస్తున్నాడు చూడాడు.
ఆడికి ఇష్టం ఉండదురా. ఇందాక బియ్యం గింజల మీద నడిచాడు రా వంటగదిలో. ఆడికి నచ్చకిదిగో ఇలా కూర్చొని కాలు రెండు దులిపేసుకుంటున్నాడు రా పాపం. వెళ్ళమ్మా,
లేకమన్నానా పినియాసు?
వెళ్ళు తాతకు చూపి, వెళ్ళి తాతకు చూపించు రెండు.
ఎలామ్మా నూనె చూసుకోండి అమ్మా.
అక్కడ తాత
తాతకు చూపించు, తాతకి. అయిపోయినాయా?
వెళ్ళు.
అలాగో అవి ఉన్నాయి,
అయ్యా బిస్కెట్ల
అవి ముక్కలు కోసేయడమే ఇలాగా స్టార్ స్టార్ చిన్న చిన్నవి చింతపిక్కల్లాగా.
ఎంతపక్క చేయాలి
క్రాస్లా
ఈ చాకు బాగా
బోల్డ్ చాకులు ఉండాలి కదా, ఏం చేశారమ్మా?
లోపల లేవైతే
ఈ ఘాట్ల చాకు.
అన్ని వస్తువులు ఉంటాయండి, ఈ వస్తువు లేదు అన్నట్టుగా ఉంచను, ఎందుకంటే ఆడపిల్లలతోటి ఎక్కడికి పరిగెడతాంలే అనేసి కొంటాను. అదిగోండి చాకు దొరకలేదని మూతలేని చాకుతో కోస్తుంది దివ్య. వీళ్ళేమో ఇంక ఇక్కడ పొయ్యి దగ్గర ఏమో ఏపుతున్నారు. మొత్తానికి అదిగోండి కొమ్ముల కోసమేమో అక్కడ రెడీ చేశారు, ఇక్కడేమో నేనేమో గోరుమిటీలు రెడీ చేశాను. ఈ లోపేమో అలా ఆయన వచ్చారండి. ఇంకా ఆ పిల్లడికేమో దివ్య ఇస్తుంది కొంచెం స్నాక్స్ టేస్ట్ చూడమని, సాల్ట్ ఎలా ఉందో సరిపోయిందో లేదో అని. ఇంక ఈ లోపు అంకుల్ గారు ఏమో ఆ దూడ కోసం ఎత్తుక్కుంటున్నారు.
ఎట్టుకున్నప్పుడు చెప్పాలి మాటలు, ఎట్టుకోలేక మాట్లాడాలి.
ఏంటి ఎక్కడికి ఏం చూస్తున్నావు?
ఇదిగో ఇదిగో దూడది ఏంది?
వెళ్ళి అక్కడ చూడు. అయ్యా
దా రే పడుకుందా కర్రదీనా కర్రదీనా
అమ్మ వీడియో ఎడిట్ చేసాను చూసావా?
చూసాను, సరిగా చూడలేదు, చూడాలి.
కర్రదీనా. సరే అయితే బాయ్.
నవ్య రావడానికి డ్యూటీ నుంచి పదిన్నర అయిందండి. ఇంకా తను పదిన్నరకు వచ్చింది. ఇంకోండి ఇక్కడేమో నేను ఇలాగా గోధుమ పిండితో చిన్న చిన్న ముక్కల్లాగా ఏమంటారండి ఇట్లా నాకు తెలియదు ఏమంటారో, మొత్తానికైతే అలా చేసేస్తున్నాను. పాకం పడుతున్నామండి, చిన్న చింతపిక్కలా అంటారు కదండి అదండి. కొట్టేసి కరిగే పొయ్యి మీద పెట్టి కరిగాక కరిగిపోయాక శుభ్రంగానే వడగట్టి మళ్ళీ పాకం పట్టాలి.
సరే.
వింటున్నావా? ఆ పాకం వచ్చినప్పుడు చూపిస్తే నేను చూస్తాను.
అలాగే.
బెల్లమేమో కొమ్ములకి పాకం పడుతున్నామండి. అంటే వెరైటీగా ఉంటాయి కదా, ఏదో నాలుగు రకాలుగా అన్నట్టుగా. పంచదారేమో గోరుమిటీలకండి. ఇదిగోండి ఇక్కడేమో గంజి పెట్టారు దివ్య అని అంకుల్ గారు కలిపి గంజి పెట్టి దాన్ని ఏదోలా పట్టిస్తున్నారు అనుకోండి. ఇంకోండి ఇక్కడ గోరుమిటీలు అయితే ఈ కలర్లో వేపాము. ఇంకా అంకుల్ గారు దాన్ని గంజి పెట్టేసి మళ్ళీ వెళ్ళి, అయినా ఆయన నిద్రపోవట్లేదండి దానికి. మొత్తానికి దాన్ని రాత్రంతా ఏదో ఒకటి తాగింతానే ఉన్నారు. తాగింతే తెల్లారి కొంచెం తాగిందనుకోండి, అదిగోండి డబ్బా తెస్తున్నారు. ఈ లోపేమో పాకం అయిపోయింది. పాకం చూశాను కదా, దివ్యని తీసుకొచ్చామంటే తీసుకొచ్చేసి పోసేసిందండి. ఇంక నేను అయ్యేమో కలిపేస్తున్నాను. ఇలాగ నలుగురు కూర్చొని కొంచెం కొంచెం చేస్తేనే ఇంత పని అండి. అలాంటిది కొంచెం ఎక్కువే చేస్తాను నేనైతే. కొంచెం ఇప్పుడు బాగోక చేయలేకపోతున్నాను కానండి. నేను ఈ పిల్లలు చిన్నప్పుడైతే పడుకోబెట్టి నేను చేసేసుకునేదాన్ని అండి.
పోయి
పిండేరా మొత్తం గుడ.
మొత్తం వద్దు. ఉమ్, వెయ్యి.
గోరుమిటీలకి అయితే నేను మొత్తానికి ఇగోండి ఇలా పాకం పట్టేశాను. ఉప్మా చేశారండి నాకు. ఇంకా చపాతీ చేసి టైం లేదు కదా, నేను టిఫిన్ కదా తింటాను. ఇంకా ఉప్మా అయితే చేశారు. ఇంకా అవన్నీ వేపేసి మొత్తం అన్నీ ఇంకా ఇగోండి కొమ్ములు కూడా రెడీ చేశారు. కొమ్ములు కూడా వేపేశారు. తర్వాత చింతపిక్కలు లాంటివి అవి కూడా వేపేశారు. అన్నీ వేగేటప్పటికండి అదిగోండి ఒంటి గంట పావు అయిందండి టైము. అప్పుడు మళ్ళీ బెల్లం పాకం పట్టడానికి స్టవ్ దగ్గరికి వచ్చాను నేను. మళ్ళీ బెల్లం పాకం చూసి కొంచెం తీగలాగా వస్తుందని మళ్ళీ అదిగోండి కొంచెం అలా టైట్ అయ్యాక అప్పుడు మళ్ళీ ఆ కొమ్ములకి పాకం పట్టానండి. ఇంకా పాకం పట్టి ఇంకా నేనైతే అలసిపోయాను, అందరూ అలసిపోయారులేండి. ఏం మొత్తానికి అలా పెట్టేసి ఇంక వచ్చి నేను ప్రేయర్ చేసుకొని పడుకునేసరికి నాకు రెండు అయిందండి. పొద్దున్న లేచి పూరీలు అవి చెయ్యాలండి, అందుకని ఇంకా ఉన్న వీడియో రేపు పెడతానండి. ఆ రోజు జరిగిందంతా మీకు చూపించాను. ఉంటానండి మరి, బాయ్ అండి.